Lavanya's Lifestyle. ఈరోజు మీకు నేను ఎంతో టేస్టీగా ముక్కల పులుసు ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చూపిస్తున్నానండి. ముక్కల పులుసుకి మనకి ముఖ్యంగా చాలా సాంప్రదాయమైన పద్ధతిలో మీకు పదకొండు రకాల కూరగాయలతోటి మనం ముఖ్యంగా పోలాల అమావాస్య రోజు అమ్మవారికి నైవేద్యంగా మనం ఈ కలగాయ పులుసు అని కూడా అంటూ ఉంటారు, కొంతమంది సత్రం పులుసు అంటారు. ఈ విధంగా పదకొండు రకాలు కానీ తొమ్మిది రకాల కూరలు కానీ కలిపి ఈ ముక్కల పులుసు చేస్తూ ఉంటారండి. ఇంత మంచి రెసిపీ మీరు మిస్ కాకుండా చూడండి. చూసారు కదండి, ఇక్కడ ఈ విధంగా నేను పదకొండు రకాల కూరగాయలని కట్ చేసుకుని పెట్టుకున్నానండి. అలాగే నెక్స్ట్ కరివేపాకు, అలాగే కొత్తిమీర, అలాగే గ్రీన్ చిల్లీస్, కారానికి సరిపడా గ్రీన్ చిల్లీస్. ఇక్కడ మనం వెల్లుల్లి ఉల్లిపాయ మాత్రం వాడమండి, ఎందుకంటే మనం నైవేద్యంగా చేసుకుంటున్నాం కాబట్టి. మామూలు అప్పుడు మనం చేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా మీరు వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, ఉల్లిపాయ వేసుకోవచ్చు. నేను నైవేద్యం రెసిపీ కాబట్టి నేను ఇక్కడ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మాత్రం మనం వాడమన్నమాట. అలాగే కొత్తిమీర కూడా ఫైన్ చాప్ చేసుకున్నానండి. చూసారు కదా, టమాటా ముక్కలు, గ్రీన్ చిల్లీస్ అన్నీ కూడా కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ చింతపండుని ఈ విధంగా నానబెట్టుకుని పెట్టుకున్నానండి వాటర్ పోసి. దాని తర్వాత మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా పసుపు ఉప్పు వేసుకుని తగినంత వాటర్ పోసుకుని ఇప్పుడు మనం కుక్కర్ పెడతామన్నమాట. అలాగే చింతపండు కూడా ఈ విధంగా పులుసు తీసి పక్కన పెట్టుకున్నానండి. అంతేనండి, ఇక కుక్కర్లో నేను ఏమీ వేయలేదు, మీరు చూస్తున్నారు కదా, జస్ట్ వెజిటేబుల్స్ వేసాను. అలాగే కొంచెం హల్దీ పౌడర్, కొంచెం సాల్ట్ వేసి విజిల్ పెట్టేశాను. నెక్స్ట్ ఇంకో ప్యాన్లో పోపు కోసం ఈ విధంగా నేను నెయ్యి వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి పోపు పెట్టుకున్నాను. అలాగే కుక్కర్ కూడా విజిల్ వచ్చేసిందండి. చూద్దామండి, మనకి పులుసు చాలా బాగా రెడీ అయిపోయిందండి. మీరు మన మామూలు అప్పుడు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను నైవేద్యంగా చెప్తున్నాను కదా, ఇది రైస్లో కూడా చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మొత్తం పోపు మొత్తం వేసేసుకుంటాం. అలాగే నేను ఇక్కడ పంచదార వేసుకుంటున్నానండి, మీరు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం చింతపండు పులుసును కూడా వేస్తాం కదా, పోపు కూడా వేసేసాము. శుభ్రంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి పులుసు చిక్కదనం కోసం ఇక్కడ శనగపిండి అయినా వేసుకోవచ్చు. కొంచెం శనగపిండిని కానీ బియ్యపిండి కానీ లేదంటే కార్న్ఫ్లోర్ని కానీ ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్లో కొంచెం మిక్స్ చేసి దాన్ని కొంచెం మనం అలా అలా వేసుకుంటే సిమ్లో పెట్టుకుని కొంచెం అలా కలుపుకుంటే పిండి ఇందులో పులుసు చిక్కగా ఉంటుంది. మరీ నీళ్ళలా కాకుండా మరీ గట్టిగా కాకుండా లైట్గా వేయండి. సో నేను కూడా ఈ విధంగా పొడి కొంచెం కలుపుకున్నానండి నేను. అయిపోయింది ఫ్రెండ్స్, చూసారు కదా, చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇది చాలా బాగుంటుందండి ముక్కల పులుసు. ముఖ్యంగా పోలాల అమావాస్య రోజు అమ్మవారికి నైవేద్యంగా ఈ కలగాయ పులుసు.